Power sector notification వెంటనే, పవర్ సెక్టార్ నోటిఫికేషన్ వెంటనే, ఆల్ ఇంజనీరింగ్ గెజిటెడ్ నోటిఫికేషన్ వెంటనే, ఆల్ ఇంజనీరింగ్ గెజిటెడ్ నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్ 1 నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్ 2 నోటిఫికేషన్ వెంటనే, మెగా డిఎస్సి వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, ఎఫ్బిఓ నోటిఫికేషన్ వెంటనే, జేఎల్డిఎల్ పోస్టులు వెంటనే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందే ఉద్యోగస్తులకు, నిరుద్యోగులకు నోటిఫికేషన్ వేస్తాం, మీకు అండగా ఉంటామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. కాబట్టి నిరుద్యోగులందరూ కూడా ఏకతాటికి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిచేలాగా చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం. మరి ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే 30,000 ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తా అన్నారు, అది చేయలే. జాబ్ క్యాలెండర్ అన్నారు, 119 ఎమ్మెల్యేల ముందల జాబ్ క్యాలెండర్ అన్నారు. జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ అయ్యడానికి ఎస్సీ వర్గీకరణ అన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం 2 నెలలు టైం అడిగితే 6 నెలలు టైం అయిపోయింది. గ్రూప్ 2 పోస్టులు పెంచలే, డిఎస్సి పోస్ట్ పోన్ చేయలే. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నిరుద్యోగులకు ఏం చేసింది అసలు? సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా అక్టోబర్ 2024న 13 నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి చెప్పింది. ఇప్పటివరకు ఒక్క నోటిఫికేషన్ విడుదల చేసిందా? మరి ఇప్పుడు దాకా మీకు అడ్డుగా వస్తున్నటువంటి విషయం ఏంది? ఎస్సీ వర్గీకరణ. మరి అది అయిపోయిందిగా. మరి ఇప్పుడు మీకు ఏ విషయం అడ్డు వస్తుంది? పోనీ ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత మీకు ఈ నోటిఫికేషన్ వస్తుంది, ఆ నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పాలి. కానీ మీకు బలుపు ఎక్కువయ్యి తిన్నది అరగక నోటిఫికేషన్ వద్దు అని చెప్పేసి ఒకరు ధర్నా చేస్తున్నారని ఒకడు అంటారు, ఇంకొకరేమో నోటిఫికేషన్లు ఎక్కువైపోయినాయి మాకు కుదరట్లేదు పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి ఇంకొకరు అంటారు. ఇది ఇద్దరు అన్నది కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు. ఇంత అవమానకరంగా, ఇంత ఎటకారంగా నిరుద్యోగులను ఇట్లా ఈ విధంగా మాట్లాడడం కరెక్టా? కాబట్టి మేము ఒకటే, వాళ్ళు ఏదైతే మాట్లాడినారో ఆ మాటలకు మేము చాలా చాలా అంటే చాలా హర్ట్ అయినాం. ఇక మేము ఉద్యమం ఏందో చూపిస్తాం. మాకు నోటిఫికేషన్ ఇచ్చినంత వరకు మా ఈ ఉద్యమం ఆగదు. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో మేము ప్రతిపక్ష పార్టీలను కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు మా గురించి మాట్లాడాలి, మా గురించే మాట్లాడాలి, మీరు వేరే విషయం మాట్లాడొద్దు. కేవలం నిరుద్యోగుల గురించి వాళ్ళు ఎంత డైవర్ట్ పాలిటిక్స్ చేసినా కూడా మీరు మా ఇష్యూనే మాట్లాడాలి. రెండోది, ఒకవేళ ఈ 27 తారీఖు గనక, 27 తారీఖు వరకు గనక మేము ఏప్రిల్ 1 వరకు మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తాము, మేము ఒక డెడ్లైన్ ఇస్తూ ఉన్నాం. ఒకవేళ ఏప్రిల్ 1వ తారీఖు వరకు ప్రభుత్వం కనుక స్పందించకపోతే సరూర్నగర్ స్టేడియంలో నిరుద్యోగుల సింహగర్జన 1,00,000 మందితో పెడతాం. ఆ సభకు అన్ని కుల సంఘాల నాయకులను, అన్ని పార్టీల అధ్యక్షులను మీరు ఇఫ్తార్ విందులకు దగ్గరైనప్పుడు, పెళ్లి ఫంక్షన్లకు ఒక దగ్గర చేరుకోగలిగినప్పుడు, మరి మీ అందరికీ నిరుద్యోగులకు న్యాయం చేయాలన్న ఆలోచన ఉన్నప్పుడు మా కోసం మీరందరూ ఒక వేదిక రావాలి. ఇది సామాజిక సమస్య, దీన్ని పరిష్కారం చేయాలి. 30 సంవత్సరాల నిండి ఉన్నటువంటి నిరుద్యోగ యువత కొన్ని వేల మంది, లక్షల మంది ఉన్నారు. వాళ్ళు ఇంకా వెయిట్ చేసి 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 రోజు రోజుకి నైరాశ్యానికి గురవుతున్నారు. మీరు దీని అందరూ కూడా పెద్ద మనసుతో అన్ని సంఘాలు, అన్ని పార్టీలు ఆ సభకు మేము ముఖ్య అతిథులుగా రావాలని చెప్పేసి మేము అందరినీ ఆహ్వానిస్తాం. మీకు ఇబ్బంది అయితే ఒక పార్టీ తర్వాత ఒకరు, ఒక పార్టీ తర్వాత ఒకరు, ఒక సంఘం తర్వాత ఒకరు వచ్చి ఆ సభ మీద వచ్చి మాట్లాడి వెళ్ళిపోండి. కానీ మీరు ఖచ్చితంగా మద్దతుగా రావాలా. రాని వాళ్ళందరూ కూడా మాకు నిరుద్యోగులకు మోసం చేసిన వాళ్ళు, నిరుద్యోగులను ద్రోహం చేసిన వాళ్ళే అవుతారు. రెండో విషయం, ఆ సభ తర్వాత కూడా మీరు స్పందించకపోతే 1000 మందితో ఏ ప్రియాంక గాంధీ అయితే, ఏ రాహుల్ గాంధీ అయితే మాకు చిక్కడపల్లి వచ్చి సరూర్నగర్ స్టేడియంలో సభ పెట్టి నిరుద్యోగులకు న్యాయం చేస్తామని చెప్పేసి ఆశ పెట్టి మభ్యపెట్టి పోయినారు. ఉత్తరప్రదేశ్లో ఉన్న నిరుద్యోగుల గురించి మాట్లాడే మీకు టైం ఉంది, కానీ బీహార్లో ఉన్నటువంటి నిరుద్యోగుల గురించి మాట్లాడే టైం ఉంది. కానీ మరి నిరుద్యోగులు తెలంగాణ కోసం, తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ రావడం కోసం వెన్నుముకగా నిలబడి, నిటారుగా నిలబడి పోరాటం చేసి గడప గడపకు అడుగుపెట్టిన ఈ నిరుద్యోగ యువత కోసం మీరు ఏం చేసినారు? మీకు కనబడతలేదా మీ కళ్ళకు? ఆ విధంగా మేము 1000 మందితో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తాం. అప్పుడు కూడా స్పందించకపోతే ఏ ఏఐసిసి పార్టీ ఆఫీస్ ఉందో, రాహుల్ గాంధీ ఆఫీస్ ఏదైతే ఉందో, ఏఐసిసి పార్టీ ఆఫీస్ ఉందో, ఆ ఆఫీస్ ముందర మరోసారి ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రాసెస్లో మేము రేపటి నుంచి దిల్సుఖ్ నగర్లో ర్యాలీలు చేస్తాం, అశోక్ నగర్లో ర్యాలీలు చేస్తాం, అన్ని యూనివర్సిటీస్లో విద్యార్థులకు నిరుద్యోగులకు ఏకం చేస్తాం. ఈ ప్రాసెస్లో డెమోక్రటిక్గా పోతున్న నేను, నన్ను కనుక ఎక్కడైనా అక్రమంగా కేసులు వేసి నన్ను అరెస్ట్ చేసి ఏ జైలుకు పంపితే ఆ జైలు నుంచి ఆమరణ నిరాహార దీక్ష మొదలు పెడతా అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నా. నేను డెమోక్రటిక్గా పోతా ఉన్నా. అయ్యా, మీకు చేతులు జోడించి మేము మళ్ళీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు మాతో కూర్చొని మాకు నోటిఫికేషన్ వేస్తాం, ఈ తారీఖున వేస్తామని చెప్పేసి చెప్పండి. మేము ఎలాంటి యాక్టివిటీస్ పోం, ఎలాంటి ధర్నాలు చేయం, ఎలాంటి రాస్తారోకోలు చేయం. నిరుద్యోగ మిత్రులకు కూడా మేము ఒకటే చెప్తున్నాం, మీరు ధర్నాలకు రాస్తారోకోలకు రాకండి. పిలుపు ఇచ్చినప్పుడు, సమయం సందర్భం వచ్చినప్పుడు చేయాల్సిన గ్రౌండ్ వర్క్ అంతా చేసిన తర్వాత ఒక రోజు ఒక టైం పెడతాం. ఆ టైంన నీకు ఏ బాధ ఉందో, ఏ డిమాండ్ ఉందో, ఏ సమస్య ఉందో, ఆ సమస్య కోసం నీ సమస్యను చెప్పుకోవడానికి ఒక వేదికని, నీ గళమెత్తడానికి ఒక వేదికని తయారు చేస్తాం. ఆ వేదికనే సరూర్ నగర్ స్టేడియంలో పెట్టే నిరుద్యోగుల సింహగర్జన. అక్కడ అన్ని డిపార్ట్మెంట్ నుంచి, అన్ని శాఖల నుంచి, అన్ని విభాగాల నుంచి మీరందరూ వచ్చి స్వచ్ఛందంగా మీ యొక్క సమస్యను, మీ యొక్క గళాన్ని ఈ సమాజానికి, ఈ పార్టీలకు, ప్రభుత్వంలో ఉన్న పార్టీలకు, ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకు అందరికీ కూడా మీరు తెలియజేయండి, చెప్పండి.
చెప్పాలని చెప్పే ఒక వేదికను తయారు చేస్తూ ఉన్నాం. ఈ యొక్క వేదికను మీరందరూ మీకు ఉద్యోగం కావాలంటే ఆ వేదిక మీరు రండి, మీ సమస్యను చెప్పుకోండి. మీరు మీ యొక్క సమస్య కోసం పోరాటం చేసే ఆ పిలుపుకు మీరు మద్దతుగా వచ్చి మీరు రండి అని చెప్పేసి మేము ఒక సమయం, ఒక సందర్భం, ఒక డేట్ అనేది అనౌన్స్ చేసి వాళ్ళకు కూడా మేము నిరుద్యోగ మిత్రులు కూడా పిలిపిస్తూ ఉన్నాం. ఆ రోజున అన్ని స్టడీ హాల్స్ బంద్ కావాలి, ఆ రోజున అన్ని ఇన్స్టిట్యూట్లు బంద్ కావాలి. ఇన్స్టిట్యూట్లో కూడా చెప్తున్నాం, వీళ్ళు ప్రభుత్వాలు ఏం చెప్తున్నారు, నోటిఫికేషన్ ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని వీళ్ళు చెప్తున్నారు. వాళ్ళేమో ఈ బ్యాచ్ ఆ బ్యాచ్, ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ అని చెప్పేసి వాళ్ళు లక్షల లక్షలు ఫీజులు వాళ్ళకు వస్తున్నాయి. వీళ్ళకేమో ప్రభుత్వాలు నమ్ముకోవడానికి వీళ్ళకు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అనే పదవులు వీళ్ళకు వస్తున్నాయి. బీజేపీ పార్టీ కూడా మేము ఎమ్మెల్సీగా గెలిచినటువంటి బీజేపీ పార్టీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు నిరుద్యోగులకు అండగా నిలబడాలా, నిరుద్యోగులు చేసే పోరాటానికి మీరు మద్దతు తెలపాలా. ఇక్కడ నిరుద్యోగులు నిరుద్యోగులు నిరుద్యోగులుగానే మిగిలిపోయినారు. కానీ కోచింగ్ సెంటర్లు లక్షల ఫీజులు వాళ్ళు వాళ్ళు దండుకొని వాళ్ళు లాభపడుతున్నారు. ఇటు మా మీద రాజకీయం చేసినటువంటి రాజకీయ పార్టీలు వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, కానీ నిరుద్యోగులు ఇంకా అట్లనే మిగిలిపోయినారు. ఇక మేము చూస్తూ ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేము. మీరు ఇచ్చేంత వరకు మేము పోరాటం ఆగదు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా, ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.